హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైడ్రో ఎనర్జీ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. లాస్ట్ 2 డేస్లో solar energy, wind energy related stocks గురించి పెట్టాను. అదేవిధంగా ఈరోజు third one hydro energy related stocks. ఇది రిజర్వాయర్స్ రిలేటెడ్గా వాటర్ ఫ్లో నుంచి టర్బైన్స్ ద్వారా జనరేటర్స్ని ఉపయోగించి అక్కడ పవర్ని జనరేట్ చేసి ట్రాన్స్మిషన్ పవర్ సప్లైని అక్కడి నుంచి పవర్ హౌస్కి జనరేట్ చేస్తారు. స్పిల్వే కానీ ఇక్కడ చూపిస్తున్నట్టు రిజర్వాయర్లు ట్రాష్ ర్యాక్ ఇంటేక్ నుంచి పెన్ స్టాక్స్ మీదుగా డ్రాఫ్ట్ ట్యూబ్ ఉంటుంది. ఇక్కడ డ్రాఫ్ట్ ట్యూబ్ నుంచి జనరేటర్స్, అలాగే ఇక్కడ పవర్ హౌస్, ఈ టర్బైన్ రన్ అవుతూ ఉంటుంది. దీని ద్వారా స్పిల్వే నుంచి వదిలేసింది డ్యాము, ట్రాన్స్ఫారం వీటి నుంచి ఉపయోగించి ఈ విధంగా ట్రాన్స్మిషన్స్ ద్వారా పవర్ అనేది జనరేట్ చేస్తుంటారు. దీనికి హైడ్రో ఎనర్జీ అంటే గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్లో హైడ్రో ఎనర్జీ స్టాక్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఈ స్టాక్స్ ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి, అదేవిధంగా ఈ స్టాక్స్ ఏ విధంగా వెల్త్ జనరేట్ చేస్తున్నాయో ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఫస్ట్ స్టాక్లో NHPC, national hydro electronic power corporation, national hydro electric power corporation. ఇది Indian public sector hydro power company. ఇందులో ఫస్ట్ వచ్చేసరికి development of hydro electric power expanded to included other sources of energy like solar, geothermal, tidal and wind. వీటి రిలేటెడ్ కూడా ఎక్స్పాండెడ్ చేసుకోవడం జరిగింది. అలాగే దీని గవర్నమెంట్ నుంచి మినీ రత్న కేటగిరీ 1 కింద కన్సిడర్ చేయడం. ఇది NSE BSEలో లిస్టెడ్ ఆన్ 1/9/2009లో hydroelectric projects అనేది ఇది ఎంచుకుంది. అలాగే executed 22 hydro projects with an installed capacity 6,717 megawatts. So one wind project of 50 megawatts has also commissioned in October 2016. October 2016లోనే 15 megawatts wind project అనేది కూడా వీళ్ళు కమిషన్ చేయడం జరిగింది. Also executed 5 projects with an installed capacity of 89.35 megawatts in turnkey basis అనమాట. 2 of these projects have been commissioned in neighbouring countries. మన పక్కనే ఉన్న కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి నేపాల్, భూటాన్లో capacity of 14.1 in Nepal and భూటాన్లో 60 megawatts కింద రెడీ అవటం కూడా జరిగింది. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి. Presently NHPC engaged in the construction of 3 projects, total capacity of 3130 మెగావాట్స్తో 3 ప్రాజెక్ట్స్ను కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. 5 projects of 4995 megawatts are awaiting Clearance, government approval for their implementation. ఏదైతే 5 ప్రాజెక్ట్స్కి సంబంధించి ఉన్నాయో గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తుంది. వాటి రిలేటెడ్ కూడా ఇంప్లిమెంటేషన్ కోసం అప్రూవల్ రాగానే ఇంప్లిమెంటేషన్ చేయడానికి కూడా ఎన్హెచ్పిసి రెడీగా ఉండటం జరిగింది. ఈరోజు సెషన్లో ఎన్హెచ్పిసి 2 రూపీస్ 30 పైసా ఇంక్రీజ్ అయ్యి 2.32% అయితే గెయిన్ ఇవ్వటం జరిగింది ఇన్వెస్టర్స్కి. లాస్ట్ 5 డేస్లో గమనిస్తే కనుక 1.59, 1 రూపీ 59 పైసా ఇంక్రీజ్ అయ్యి 1.59% ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ వన్ మంత్లో గమనిస్తే 11 రూపీస్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చి 10% డిక్లైన్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో ఇక్కడ కనుక మనం లాస్ట్ 6 మంత్స్ కనుక గమనిస్తే, లాస్ట్ 6 మంత్స్ కనుక ఇక్కడ మనం 33 రూపీస్ 95 పైసా ఇంక్రీజ్ అయ్యి 50% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఇయర్ టు డేలో కూడా 53% రిటర్న్ ఇచ్చింది, 35 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి. లాస్ట్ వన్ ఇయర్లో గమనిస్తే 55 రూపీస్ ఇంక్రీజ్ అయింది. Last one year nearly 45 rupees దగ్గర ఇది 45 రూపీస్ 45 పైసా ఇంక్రీజ్ అయ్యి 3 July 2023 last one ఇయర్లో 122% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది ఇన్వెస్టర్స్కి. లాస్ట్ 5 ఇయర్స్లో 314%, 314%, nearly 24 rupees in 2019. One ఇయర్లో వచ్చేసరికి 122%, 55 రూపీస్ ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో 76.85 పైసా ఇంక్రీజ్ అయ్యి 314% అయితే లాస్ట్ 5 ఇయర్స్లో ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమంలో కూడా 187% అయితే ఇంక్రీజ్ అయింది, 66 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 2019 నుంచి, అంటే 15 ఇయర్స్ నుంచి, 15 ఇయర్స్లో 187% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. ఎన్హెచ్పిసి యొక్క మార్కెట్ క్యాపిటల్ 1,03,000 crores, 1,03,000 crores. 52 weeks high వచ్చేసరికి 118 రూపీస్. అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 44 రూపీస్ 85 పైసా. 52 వీక్స్ లోలో 44 రూపీస్ 85 పైసా. అదేవిధంగా 52 వీక్స్ హై వచ్చేసరికి 118 రూపీస్. ఇది ప్రజెంట్ అయితే మిడ్ క్యాప్ కేటగిరీలో ఉంది. ఇది మిడ్ క్యాప్ కేటగిరీ నుంచి లార్జ్ క్యాప్కి ప్రమోట్ చేయటానికి యాంఫీ నుంచి కానీ సెబీ నుంచి కానీ ప్రపోజల్ కూడా ఉందన్నమాట. అంటే త్వరలో ఇది లార్జ్ క్యాప్కి వస్తే ఇంకా మంచి బజ్ అయితే కనబడుతుంది. ఇది hydro wind and hydro energy రిలేటెడ్గా కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే చేస్తుంది. అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ రిలేటెడ్గా కూడా ఇండియాలో టాప్లోనే ఉంది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి SJVN limited. SJVN limited hydro energy related stock. ఇది కూడా ఈరోజు సెషన్లో 5 రూపీస్ 20 పైసా ఇంక్రీజ్ అయ్యి 3.97% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా Indian public sector undertaking involved in hydroelectric power generation and transmission related. ఏదైతే పవర్ జనరేషన్ ఉందో దాని రిలేటెడ్ మరియు ట్రాన్స్మిషన్ రిలేటెడ్ కంపెనీ అనమాట. SJVN presently implementing or operating power projects in Himachal Pradesh, Uttarakhand, Bihar, Maharashtra, UP, Punjab, Gujarat, Arunachal Pradesh, Rajasthan, Assam, Odisha, Mizoram and Madhya Pradesh. వీటి రిలేటెడ్గా మన ఇండియాలో ఈ ప్రజెంట్లీ ఇంప్లిమెంటింగ్లో ఆపరేటింగ్ పవర్ ప్రాజెక్ట్స్ని చేస్తోంది. అలా అదేవిధంగా SJVN also has under construction hydroelectric projects in Nepal, Bhutan. NHPC కూడా ఆల్రెడీ 2 ప్రాజెక్ట్స్ని మనకు అక్కడ కన్స్ట్రక్షన్ చేసింది ఆల్రెడీ. ఎస్జేవిఎన్ కూడా సేమ్ నేపాల్, భూపాల్లోనే భూటాన్లో సేమ్ 2 ప్రాజెక్ట్స్ని అయితే కన్స్ట్రక్షన్ చేయటం జరుగుతుందన్నమాట. సో ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి 5 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 3.97% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. SJVN limited market capital వచ్చి 53,000 crores. 52 weeks high వచ్చేసరికి 161 రూపీస్ 45 పైసా. అలాగే 52 వీక్స్ లో వచ్చేసరికి 40 రూపీస్ 60 పైసా. లాస్ట్ 5 డేస్ నుంచి చూసుకుంటే కనుక ఈ స్టాక్ 4 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 3% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 1 మంత్లో నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 6 మంత్స్లో చూసుకుంటే 46.93% అయితే పాజిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. 43 రూపీస్ ఇంక్రీజ్ అయింది. ఇయర్ టు డేలో కూడా 46% రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో గమనిస్తే 42 రూపీస్ మీద రన్ అవుతున్న 3 జూలై 2023లో ట్రేడ్ అవుతున్న షేర్ 93 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 221%. లాస్ట్ 1 ఇయర్లో 221% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో కనుక గమనిస్తే 452%, 111 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 452% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వడం జరిగింది. 1 ఇయర్లో 221%, అలాగే 5 ఇయర్స్ గమనిస్తే 452%. మ్యాక్సిమం గమనించినా కూడా మనకి 451% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఇది స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ 2010 నుంచి ఉంది. అంటే నియర్లీ 14 ఇయర్స్ నుంచి 451% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Jaiprakash power ventures limited. Jaiprakash power ventures limited కూడా thermal and hydro power, cement grinding and captive coal mining జనరేషన్స్కి సంబంధించింది. ఏదైతే thermal and hydro power related, అదేవిధంగా cement grinding and captive coal mining generations అనమాట. Operates 400 megawatt Vishnu Prayag hydro power projects. Mainly ఇది హైడ్రో పవర్, హైడ్రో ఎనర్జీ related కాబట్టి హైడ్రో ఎనర్జీ రిలేటెడ్గా 400 మెగావాట్స్ విష్ణుప్రయాగ్లో ప్రాజెక్ట్ అయితే ఆపరేట్ చేయడం జరుగుతుంది.
దీని గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. అలా అదేవిధంగా జయప్రకాష్ ప్రైవేట్ లిమిటెడ్కి వాటిలో జైపీ సిమెంట్స్ ఉంది, జేఐఎల్ఐటి, బుద్ ఇంటర్నేషనల్ సర్క్యూట్స్ ఉన్నాయి, జైపీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉంది, జైపీ గ్రెమ్స్ ఉంది, అలాగే జైపీ హోటల్స్, జైపీ హాస్పిటల్స్, జిట్ వీటి రకంగా చేస్తుంది. మేజర్లీ వచ్చి విష్ణుప్రయాగ్లో 400 మెగావాట్స్ రిలేటెడ్గా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని ఆపరేట్ జరుగుతుంది. సో ఈరోజు సెషన్లో -14 పైసా నెగిటివ్ రిటర్న్స్తో 0.7% డిక్లైన్ అయింది. లాస్ట్ 5 డేస్లో గమనించినట్లయితే -60.66% నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో ఈ స్టాక్ -2.28% నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 24% రిటర్న్ ఇచ్చింది. లాస్ట్ 6 మంత్స్లో 3 రూపీస్ 84 పైసా ఇంక్రీజ్ అయ్యి 1585 దగ్గర ఉన్నది. 1969 నియర్లీ 24.23% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ టు డే చూసుకున్న 33% రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో 13 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఎవరైతే 1 ఇయర్లో 6 రూపీస్ దగ్గర ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళకి 13 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 210% రిటర్న్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 5 ఇయర్స్లో 17 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 909% రిటర్న్ ఇవ్వడం జరిగింది. 1 రూపీ 95 పైసా దగ్గర 5th July 2019లో బై చేసిన వాళ్ళకి 17 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 909% అయితే ఇన్వెస్టర్లకి రిటర్న్ రావడం జరిగింది. మ్యాక్సిమం వచ్చేసరికి నెగిటివ్గా 72% అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. మ్యాక్సిమంలో అప్ టు 2010 నుంచి 14 ఇయర్స్లో నెగిటివ్ రిటర్న్స్ అప్పట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటి వరకు అది ఫాలోనే ఉంది. జస్ట్ ఈ మధ్యనే అది పాజిటివ్ ట్రెండ్లో సాగుతోంది. సో 909% అయితే హైడ్రో ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా విష్ణుప్రయాగ్లో ఆపరేట్ చేస్తోంది 400 మెగావాట్స్తో. సో మార్కెట్ క్యాపిటా వచ్చేసరికి 13,280 క్రోర్స్, 52 వీక్స్ వచ్చేసరికి 24 రూపీస్, అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 5 రూపీస్ 90 పైసా. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి JSW energy. ఈ JSW energy కూడా power generations, transmissions and trading. Himachal ప్రదేశ్లో 2 hydro power plants ఉన్నాయి. 1391 megawatts capacity, produces power from thermal, hydro and solar sources కూడా ఉన్నాయి. అదేవిధంగా ప్రొడ్యూస్ పవర్ ఎక్కడి నుంచి అంటే thermal, hydro and solar sources నుంచి వీళ్ళు పవర్ అనేది జనరేట్ చేసుకోవడం జరుగుతుంది, ప్రొడ్యూస్ చేసుకోవడం. హిమాచల్ ప్రదేశ్లో మాత్రం 2 hydro power plants 1391 megawatts కెపాసిటీతో రన్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు సెషన్లో క్లోజ్ అయ్యేసరికి 0.80 పైసా ఇంక్రీజ్ అయ్యి 0.11% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో గమనిస్తే నెగిటివ్ రిటర్న్స్ 0.58% ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 11% పాజిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో కనుక గమనిస్తే 320 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 77% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. 320 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 77% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న 78% రిటర్న్ ఇచ్చింది. లాస్ట్ 1 ఇయర్లో 442 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 153% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో 922% రిటర్న్, 659 రూపీస్ ఇంక్రీజ్ అయింది లాస్ట్ 5 ఇయర్స్లో. 1 ఇయర్లో వచ్చేసరికి 442 రూపీస్, అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో వచ్చేసరికి 922% ఇంక్రీజ్ అవడం జరిగింది. అలా అదేవిధంగా ఇక్కడ 153% ఇన్ 1 ఇయర్, అలాగే 922% in 5 years, nearly variation 700%. మ్యాక్స్లో చూసుకున్నా కూడా 546% అప్ టు 2010, అంటే 14 ఇయర్స్ ఆఫ్ స్పాన్లో 546%, 618 రూపీస్ ఇంక్రీజ్ అయింది. దీని మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 1,25 lakhs crores. JSW energy market capital వచ్చేసరికి 1,25,000 crores. 52 weeks high వచ్చేసరికి 752 రూపీస్, అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 275 రూపీస్. డివిడెండ్ yield కూడా 0.27% ఉంది. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి last stock fifth, Indsil hydro power and manganese limited. Indsil hydro power and manganese limited ఈరోజు సెషన్లో 0.29 పైసా డిక్లైన్ అయ్యి 0.49% రిటర్న్ ఇవ్వడం జరిగింది, డిక్లైన్ అవడం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 166 క్రోర్స్ మాత్రమే. Just small and penny stock, 166 crores మాత్రమే. ఈ కంపెనీ మేజర్గా ultra low carbon silico manganese, అదేవిధంగా low carbon silico manganese, ferro silico manganese and ferrochrome వీటి రిలేటెడ్గా ఆపరేట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా hydro power and manganese limited Raipur ఛత్తీస్గఢ్లో ఉంది, 12 మెగావాట్స్కి సంబంధించి. Hydro power and manganese limited Palghat కేరళలో కూడా ఉంది, 21 megawatts hydro captive power plant. So ఈ రెండు పవర్ ప్లాంట్ని హైడ్రో పవర్ కింద ఇది ఉపయోగించడం జరుగుతుంది. ఒకటి రాయ్పూర్లో ఉండి ఛత్తీస్గఢ్లో 12 మెగావాట్స్, అదేవిధంగా 21 megawatts hydro captive power plant వచ్చేసరికి పాలఘాట్ కేరళ. సో వీటి రిలేటెడ్గా అయితే హైడ్రో ఎనర్జీ రిలేటెడ్గా ఈ కంపెనీస్ అయితే జనరేట్ చేయడం జరుగుతుంది పవర్ రిలేటెడ్గా. ఈరోజు సెషన్లో అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో గమనిస్తే -5.83% డిక్లైన్ అయింది. లాస్ట్ 1 మంత్లో 6 రూపీస్ 99 పైసా ఇంక్రీజ్ అయ్యి 13.35% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 5 రూపీస్ 52 పైసా ఇంక్రీజ్ అయ్యి 10% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో 4.79% రిటర్న్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 1 ఇయర్లో మనం గమనిస్తే 37 రూపీస్ దగ్గర బై చేసిన వాళ్ళకి 3 జూన్ 2023లో 37 రూపీస్ దగ్గర ట్రేడ్ చేసిన స్టాక్ మార్కెట్లో 22 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 59.32% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 69.51% ఇంక్రీజ్ అయింది. వన్ ఇయర్లో వచ్చేసరికి 59%, 5 ఇయర్స్లో 69.5951% అయితే రిటర్న్స్ రావడం జరిగింది. మ్యాక్సిమంలో గమనిస్తే 434 up to 1995, 1995 నుంచి ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళకి ఇప్పటికి 434% అయితే రిటర్న్ రావడం జరిగింది. 48 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి. కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి జస్ట్ 163 క్రోర్స్ మాత్రమే. ఇది ఒక small and penny stock related, hydro energy రిలేటెడ్గా 2 ప్లాంట్స్ రన్ అవుతుంది, రాయ్పూర్ ఛత్తీస్గఢ్, అలాగే పాలక్కడ్ కేరళ. 52 వీక్స్ హైలో 73 రూపీస్ 95 పైసా, అదేవిధంగా 52 వీక్స్లో వచ్చేసరికి 36.82 పైసా. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.